నమస్తే సార్. ఈ రజతోత్సవ సభ అనేది మళ్ళీ కార్యకర్తలందరిలో కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందంటారా? మళ్ళీ ఫ్యూచర్లో గెలిచే అవకాశం ఉంటుందంటారా? దీని నుంచి ఇది అది పునాదిగా మొదలవుతుందంటారా?
ఒక విషయం దృష్టిలో పెట్టుకోవాలి. పది సంవత్సరాల క్రితం ఏర్పాటైనటువంటి పార్టీ అరవై డెబ్బై సంవత్సరాల వలస పాదనలో వలసవాదాన్ని పక్కకు నెట్టి స్వరాష్ట్రాన్ని ఏర్పాటు చేసడంలో ముందుండి ఉద్యమాన్ని నడిపించినటువంటి పార్టీ. అనేక మంది ఉద్యమాన్ని నడిపారు కానీ ఎవరు కూడా విజయవంతం కాలేదు. ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమాన్ని తలకెత్తుకొని అనేక కష్ట నష్టాలు కోర్చి మొత్తం ప్రపంచమే చూసే విధంగా అనేక అనేక వర్గాలు అనేక వర్గాలను మమేకం చేసి తెలంగాణ ఉద్యమాన్ని నడిపాడు. ఆ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి నాయకులు ప్రాణాలు కోల్పోయారు, ఉద్యోగాలు ఉద్యోగస్తులు కోల్పోయారు, ప్రజలు వారి వారి అవసరాలు మర్చిపోయారు. ఎవరిని ఏది అడిగినా కూడా తెలంగాణ వస్తే చాలు మాకు అనే విధంగా ఉద్యమాన్ని ఆ ఒక్క నిప్పును రగిలించినటువంటి పార్టీ. ఆ తదుపరి కాలంలో పది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మిగతా పార్టీలు కేసీఆర్ గారు ఇచ్చిన దానికన్నా మేము ఇంకా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మీకు ఎక్కువ లాభం చేకూరుస్తాం, వయోవృద్ధులకు కానివ్వండి, పెన్షన్లకు కానివ్వండి, లేదా ఉద్యోగాలు కానివ్వండి, తర్వాత పిల్లలకు పెళ్ళిళ్ళకి ఇచ్చేది ఆయన లక్ష రూపాయలు ఇస్తే మేము లక్ష రూపాయలకి ఇంకొకగా తులం బంగారం జోడిస్తామనేది కానివ్వండి, ఈ రకరకాల హామీలతోటి ప్రజలు కొంత ఆయన ఇచ్చే పది సంవత్సరాలు ఆయనకు అధికారం ఇచ్చాము, ఆయన ఇచ్చిన దానికల్లా ఇంకా ఎక్కువ ఇస్తామంటున్నారు, బాగానే ఉంది కదా అన్న ఉద్దేశంతో ఓటింగ్ చేయడం జరిగింది. ఆ జరిగినటువంటి అతి కొద్ది రోజుల్లోనే ఒక సంవత్సరం లోపలనే ప్రజల భ్రమలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చకపోవడం, ఎంతతో ఎంతసేపటికి పేపర్ల ప్రకటనల ద్వారా ప్రజాస్వామ్యాన్ని నడపాలి, పరిపాలన నడపాలనే ఆలోచన పార్టీకి ఉండడంతో ప్రజలు విసిగి వేసారిపోయారు. ఈనాడు ప్రతి ఒక్కరు కూడా మంచో చెడో వీరికన్నా ఆయననే నయముండే అనే పరిస్థితికి పార్టీ వచ్చింది. కాబట్టి ఆ సమయంలో ఇరవై సంవత్సరాల ఈ రజతోత్సవ సభలో పాల్గొనేటటువంటి ప్రజలంతా కూడా తప్పకుండా తిరిగి ఈ పార్టీని అధికారంలోకి తేవాలని ఒక నూతన ఉత్సాహంతో ఉన్నారు. ఆ నూతన ఉత్సాహంతో ఎదురు చూస్తున్నప్పుడు ఈ సమావేశం పెట్టడం కేసీఆర్ గారు ఒక ప్రత్యేకమైన చొరవ అనే చెప్పాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి కేసీఆర్ గారు తిరిగి అధికారంలోకి రావడం ఖాయమనే విషయం స్పష్టంగా తెలుస్తా ఉంది.
కానీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు ఇది టీఆర్ఎస్ సభనా, బీఆర్ఎస్ సభనా, లేకపోతే ఏం సభ అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు దానికి?
కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఏదో చెప్తే దానికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ భారత రాష్ట్ర సమితి, టీఆర్ఎస్ రెండు కలిసి ఒకటే పార్టీ కాబట్టి ఆ రెండింటి సభ. టీఆర్ఎస్ అలగలేదు, టీఆర్ఎస్ నుంచి వచ్చింది బీఆర్ఎస్, బీఆర్ఎస్ దానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ సభ టీఆర్ఎస్ అన్నా ఒకటే, బీఆర్ఎస్ అన్నా ఒకటే, దాంట్లో ఏమాత్రం తేడా ఉండదు. వాళ్ళేదో తేడా చేయడానికి ప్రయత్నం చేస్తారు, అది జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు అటు రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు, తెలంగాణ రైజింగ్ అని చెప్తున్నారు. నిన్న రాహుల్ గాంధీ వచ్చారు, ఏం చెప్తారు సార్? భారత్ సమ్మిట్ ప్రోగ్రామ్ ఎట్లా చూస్తారు?
రాహుల్ రాహుల్ గాంధీ గారు పుస్తకం పట్టుకొని ఇచ్చినటువంటి హామీలు ఏం చేశారో ఆయన ఆ సమ్మిట్లో చెప్తే బాగుండేది. తెలంగాణకు ఆయన ఎలక్షన్ల సందర్భంగా వచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారు వాగ్దానాల పుస్తకం చూయించి మీ ఏదో ఏడవ తరగతి చదివే పిల్లల దగ్గర ఆడపిల్లలందరికీ కూడా ఇంటర్మీడియట్ దాకా స్కూటర్లు ఇస్తాం, సైకిళ్ళు ఇస్తామన్నారు. మీ తల్లులకు పెళ్లి చేసుకుంటే బంగారం ఇస్తామన్నారు. వయోవృద్ధులకు కేసీఆర్ గారు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తామన్నారు. మరి వాటి గురించి ఆయన కూడా అదే పుస్తకం ఆ సభలో సమ్మిట్లో చెప్తే బాగుండేది కదా. మేము రాహుల్ గాంధీ గారిని విమర్శించడం లేదు, కానీ మీరు సమర్థించినటువంటి పార్టీ నాయకులు మీరు ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కి మళ్ళొక కొత్త డైలాగ్ మీద రావడం అనేది ప్రజలు గమనిస్తున్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి సన్నబియ్యం ఇస్తున్నారు, దానికి మీ అభిప్రాయం ఏంటి సార్ దాని మీద?
సన్న బియ్యం ఇస్తున్నారంటే చక్కెర రోగం ఇస్తున్నట్టే. ప్రస్తుతానికి దేశమంతా కూడా వ్యాధిగ్రస్తులు అవుతున్నారు, షుగర్ పేషెంట్లు అవుతున్నారు. సన్న బియ్యం వద్దు, దొడ్డు బియ్యం తినమంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏమో సన్న బియ్యం ఇస్తుంది. సన్న బియ్యం ఇవ్వడంలో దొడ్డు బియ్యంలో తేడా ఏం లేదు. దొడ్డు బియ్యాన్ని ఇంకోసారి మిల్లింగ్ చేస్తే సన్న బియ్యం అవుతాయి. దాంట్లో గొప్ప ఏందో నాకేం అర్థం కాలే.
ఓకే, అంటే కేసీఆర్ ఇవ్వలేదు మేము ఇస్తున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు.
అది ఇవి నువ్వు ఇచ్చావా నేను ఇచ్చావా అని కాదు, ఇచ్చింది ఏంది? దొడ్డు బియ్యాన్ని ఇంకొకసారి మిల్లింగ్ చేస్తే సన్న బియ్యం అవుతాయి. దాంట్లో స్పెషల్ ఏముంది అంటున్నా.
ఓకే,
సన్న బియ్యం ఇస్తే మీదకి వెళ్ళి షుగర్ రోగం ఇచ్చినట్టే కదా. ఈయన డాక్టర్లు చెప్తుంది ఏంది, దాని మీద ఉన్న పాలిష్ అంతా ఎగిరిపోతున్నది కాబట్టి దొడ్డు బియ్యం తినండి అంటున్నారు. మీరేమో సన్న బియ్యం సప్లై చేస్తున్నారు. సరే, ఇయ్యడంలో తప్పు లేదు, మంచిదే, విద్యార్థులంతా సంతోషపడతారు, సన్న బియ్యం ఇవ్వండి, సన్న బియ్యంతో పరిపాలన నడుస్తుంది అనుకుంటే దానికన్నా ఎవరు చేసేది ఏముండదు.
సో ఈ సభ ద్వారా ప్రజలకు ఏం చెప్పే అవకాశం ఉంది కేసీఆర్ మళ్ళీ?
కేసీఆర్ గారు ఖచ్చితంగా ఒకటే చెప్తారు, గతంలో ఇచ్చినటువంటి హామీలు కూడా దాన్ని తిరిగి నెరవేరుస్తాం, ఆ హామీలకు ఇంకా మెరుగైనటువంటి పథకాలు జోడించే అవకాశం ఉంది. ఆ జోడించినటువంటివి పాత ఉన్నటువంటివి అన్నింటిని కూడా అది అడ్మినిస్ట్రేషన్ అనుభవంతో, పరిపాలనా అనుభవంతో ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. పేపర్ ప్రకటనల ద్వారా కాదు, ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన్ని నిలబడ్డాం, ప్రజలకు కావాల్సిన హామీలు ఇస్తామని చెప్పి వారు చెప్పే అవకాశం కనబడతా ఉంది.
Okay, thank you sir.